మరి కట్టు ఏం చేద్దాం కంపు కంపు
ఏది?
అక్క సంతు రా కిందకి. పోనాడు కూడా సగంగా నడిపించారు. రా కిందరా, రా కింద.
కాలువలు తవ్వేసి ఇరవై రోజులు అవుతుంది. ఇప్పుడు వరకు ఏం పని చేయలేదు. పిల్లలు రావడానికి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాలువలు చూస్తే డ్రైనేజ్ తీయట్లేదు, చెత్త తీయట్లేదు, చాలా వాసన వస్తుంది. పట్టించుకున్న నాదుడే ఎవరు లేడు ఇక్కడ. ఎంతమందికి వెళ్ళి ఎన్ని చెప్పినా సరే ఏం పట్టించుకోవట్లేదు. వాటర్ చూస్తే డ్రైనేజ్ వాటర్ వచ్చేస్తుంది, తాగడానికి నీళ్ళు కూడా ఉండట్లేదు. పైపులు లీక్ అయిపోయింది, పైపులు తవ్వేశారు.
పైపులు తవ్వేశారు,
ఏం చేయాలో అర్థం కావట్లేదు.
పైపు ఇరిగిపోయింది. ఆ పైపు కూడా బాగా చేయట్లేదు. నీళ్ళు తాగడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది.
ఆ కాలాన్ని ఆ కాలాల నీళ్ళన్నీ వాటర్ వచ్చేస్తుంది.
ఏది పట్టించుకోవట్లేదు చెప్పినా.
ఏం చేసినా అవ్వట్లేదు.
మరి జీవీఎంసీకి అధికారులకు ఎవరికైనా ఫిర్యాదు
ఎవరికి
వాళ్ళకి చెప్తే మాకు సంబంధం లేదు, పైపు వాళ్ళకి చెప్పుకోండి అంటారు.
ఇచ్చారా?
పైపు వాళ్ళు అయితే కనిపించట్లేదు.
మరి కార్పొరేటర్కి తెలియపరిచారమ్మా?
చెత్త కూడా కాలువలో తీయటం లేదు.
ఆ కార్పెంటర్ వీడియోలు తీసి పెట్టాము.
కార్పొరేటర్కి తెలుసు, ఎందుకు తెలీదు?
ఆ.
వీధిలో ఉన్నవి తెలియదు ఏంటి?
ఆ? అసలు అతను పట్టించుకోవటం లేదు వచ్చి.
ఆ ఏ రోజైనా వచ్చి అమ్మ ఎలాగుంది మీ సమస్య ఏంటి, కాలాలు ఇప్పిస్తారు, మీరు ఎలాగుంటున్నారని ఒక్క రోజైనా వచ్చి అడగలేదు.
దోమలతో ఇదైపోతున్నాము.
దోమలు చూస్తే విపరీతంగా ఉన్నాయి. మూడు రోజులు అవుతుంది కుక్క చచ్చిపోయి, ఈ రోజు తీశారు. ఆ వాసన, ఈ కాలా వాసన అసలు
అది మేమే తీసుకున్నాం.
అది మేము
అదే
భరించలేకపోతున్నాం.
తీసాం.
చెప్పి చెప్పి ఆ మున్సిపాలిటీ వాళ్ళకి తీయించాము.
మున్సిపాలిటీ వాళ్ళు కూడా తీయలేదు. కాలువలేదు, మా తమ్ముడు కాలువలో తీసాడు, మేమే తీసుకున్నాం.
మేము మనుషులే కదా మీలాగా, మా గురించి పట్టించుకోలే ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
ఎవరైనా జబ్బులు వచ్చి చచ్చిపోతే అప్పుడు పట్టించుకుంటారు, అప్పుడు వీడియోకి ఎక్కుతారు కదా, అప్పుడు చూస్తారు.
ఆ? పిల్లల కాలాలో పడిపోతున్నారు ఎక్కలేక. అప్పటికి చెప్పాను తవ్వద్దు బాబు, పని అయినప్పుడు తవ్వండి అంటే అయినా పట్టించుకోలేదు, తవ్వేసి వదిలేశారు.
నెల రోజులు అయిపోద్ది అన్నారు. పిల్లలతో ఎంత ఇబ్బంది పడిపోతున్నాం. పిల్లలు కూడా పడిపోయారు కాలంలోనే.
ఈ కోసం నుంచే కోసం అనుకున్నాం.
మా పరిస్థితులు మీలాంటి వాళ్ళకి వస్తే అప్పుడు తెలుస్తుంది బాధ ఏంటో.
ఓడుకోవడానికి నీళ్ళు లేవు. పైపు నీళ్ళు పోయి బురద నీళ్ళు, కాలువ నీళ్ళు అవి ఒకటి అయిపోయి ఏ నీళ్ళు తాగుతాం?
ఆ? అయిపోయి రావటం లేదు.
సరే నీళ్ళు కూడా రావట్లేదు, ఆ పైపులు కట్ అయిపోయి
ఏం చేయాలండి ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? ఎక్కడికి వెళ్ళాలా ఏంటి తెలియదని చెప్పినా వాళ్ళు ఇరగొట్టారు. ఇలా ముసలిదాన్ని నేను నడలేకపోతున్నాను. ఏంటి పరిస్థితి? దోమలతో సస్తున్నాము, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, జబ్బులు జ్వరాలతో సస్తున్నాము రోడ్డు పక్కనే. ఎటు వెళ్తాం? ఒక బ- ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఏం చేయాలో మా పరిస్థితి? ఆ,
మాకు వెళ్ళడానికి ఇబ్బంది. అందులో ఒక ఒకదాన్ని నేను వెళ్ళలేకపోతున్నాను. ఏ అందరికీ ఇబ్బందే. ఏ స్నానం చేసుకుని బాత్రూమ్ కూడా ఓడగొట్టేశారు, ఏటీ లేదు. వాటర్ కూడా మంచినీళ్ళు తాగిన వాటర్, కాలువ వాటర్ ఒకటి అయిపోతుంది. ఈ ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు రెండు వారాలు అవుతుంది, ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేదు. దయచేసి ఎవరైనా కనికరించి మాకు కొంచెం చూడండి, కొద్దిగా ఆలోచించి.